వేషధారినెపుడ విశ్వసింపగరాదు, వేషదోషములొక విధమెయగును. రట్టుగాదెమునుపు రావణావేశంబు విశ్వదాభిరామ వినురవేమ. వేషాలు వేయువారు, మోసాలు చేయువారు ఒకే రీతి మనుష్యులు. వారి స్వభావమే అంతా.
అలనాడు రావణుడు ఏం చేశాడు?
వేషం వేసి మోసంతో సీతను అపహరించి అపకీర్తి పాలు కాలేదా? జన్మముల నింకెన్ని జన్మంబులెత్తురు, కర్మధర్మములకు గణనయంతో. కర్మధర్మములను కడతేరలేరయా విశ్వదాభిరామ వినురవేమ. మానవుడు ఇంకా ఎన్ని జన్మలు ఎత్తవలెనో తన కర్మముల ఫలితంగా ఇంకా ఇంకా పుట్టవలసి వచ్చుచుండుట చూడగా ఈ కర్మలతో నరుడు కడతేరగలడా అనిపించుచున్నది కదా. చిత్తమనడి వేరు శిథిలమైనప్పుడే ప్రకృతి ఎనడి చెట్టు పడును పిదప, కోర్కెలనెడి పెద్ద కొమ్మలెండును కదా. విశ్వదాభిరామ వినురవేమ.
మనస్సు అనే వేరు తెగితేనే కాని మాయ అనే మహావృక్షం నశించదు. అప్పుడు మాత్రమే ఆశలనే కొమ్మలు ఎండిపోయి ముక్తిని పొందడానికి వీలవుతోంది. ఆశ చేత మనుజులాయువు గలవాళ్ళు తిరుగు చంద్రు భ్రమల తిప్పలేక మురికి భాండమందు ముసురు నీగలవలే విశ్వదాభిరామ వినురవేమ. మనుజుడు కోరికలతో బ్రతికినన్నాళ్ళు మురికితో నిండిన కుండలో ఈగ వ్రాలినట్టే ఆశ బ్రహ్మల్ని విడవనివ్వదు. ఏక సమమునందు ఎరుకగల్గిన యోగి పరులెరింగి చూడ భావమందు ఆశలేక మించి అన్నింట తానగు విశ్వదాభిరామ వినురవేమ. జ్ఞాన సంపూర్ణుడైన యోగి మాత్రమే ఇతర విషయాలలో జోక్యం కలిగించుకోకుండా నిశ్చలంగా ఉండగలడు. ఇతరులకు ఈ ఉత్తముడు ఆశాధూరుడై కనిపిస్తూ ఉంటాడు. ఆశలుడగగానే పాశముక్తుడుగాడు, ముక్తుడైన గాని మునియుగాడు, మునియుడైన గాని మోహంబులుడుగవు విశ్వదాభిరామ వినురవేమ.
ఆశ పూర్తిగా అంతరిస్తే కాని పాపం నశించదు. పాపాలు నశిస్తే కాని ముని కాలేడు. ముని అయితేనే కాని అజ్ఞానం నశించదు. ఆశల నడి త్రాళ్ళ నమరగోయగజేసి పారవైనగాని పరములేదు. కొక్కు తిండి ఆశ జిక్కి చచ్చిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఆశలనే త్రాళ్లను తెంచేస్తేనే కాని ముక్తి లేదు. పందికొక్కు తిండిని ఆశించి కదా బోనులో చిక్కి చచ్చిపోతుంది. ఆశ కూడా అటువంటిదే.